ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ప్రస్తుతం నేను కర్ణాటక రాష్ట్రం ముల్బాగల్ నుంచి ఒక 14-13 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అవనిలో అయితే ఉన్నానండి. అవని, ఈ అవనికి ఉన్నటువంటి స్థల పురాణం ఏంటి అంటే, సీతమ్మ వారు లవకుశలకు జన్మనిచ్చిన ప్రదేశం ఇదే. వాల్మీకి మహర్షులు వారు తపస్సు చేసుకున్నటువంటి ప్రదేశము ఇదే. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి.
దాదాపు అరగంట సేపు ఈ కొండ ఎక్కి పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ తామర పుష్పాలు అయితే కనబడ్డాయండి. ఇక్కడ ఈ కొలంలో పూసే తామర పుష్పాల నుంచి పుష్పాలను తీసుకెళ్ళి ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజ చేసే సమయంలో ఆ పరమేశ్వరుడి దగ్గర పెట్టేదంట సీతమ్మవారు.
ఈ అవని బెట్ట అంటే అవని కొండ అని అర్థం, బెట్ట అంటే కొండ అని అర్థం. అయితే ఈ కొండపైన రామాయణంకు సంబంధించినటువంటి చాలా ఆనవాళ్ళు ఉన్నాయి. అంతేకాదు సీతమ్మ వారికి సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నాయి. లవకుశలు పుట్టినటువంటి ప్రదేశము ఉంది ఇక్కడే. అయితే ఇక్కడ చూడండి, నేచరు ఎంత స్పష్టంగా చెప్తుందో ఆ పరమేశ్వరుడి గురించి. ఇక్కడ చూడండి, కొండపైన త్రిశూలం, దానికదే ఏర్పడినటువంటి త్రిశూలం అండి. ఇలా చూడండి, త్రిశూలం, ఆ పరమేశ్వరుడి ఆయుధం. చాలా క్లియర్గా చూడొచ్చు మీరు త్రిశూలాన్ని. ఇక్కడ నేచరు ఎంత స్పష్టంగా దేవుడి గురించి చెప్తుందో మీరు అర్థం చేసుకోవాలి. ఆ పరమేశ్వరుడి గురించి ఎంత క్లియర్గా చెప్తుందో నేచరు. ఓకేనా? ఈ కొండపైన ఇలాంటివి ఎన్నో అద్భుతాలు ఉన్నాయి, చూపిస్తాను పదండి. ఓం నమః శివాయ. అయితే సీతమ్మ వారికి సంబంధించినటువంటి బొట్టు బిల్లని నేను మీకు చూపిస్తాను. సాధారణంగా మన ఇళ్ళలో స్త్రీలే బొట్టు మార్చుకునేటప్పుడు ముందు బొట్టును తీసి అద్దానికి అంటించడమో లేదంటే గోడకు అంటించడమో ఇలా చేస్తారు కదా. అలాగే సీతమ్మ వారు కూడా తన బొట్టును తీసి ఇక్కడ గోడకు అంటించారు. అదిగో అక్కడ చూడండి, ముందుకెళ్ళండి ఇంకొంచెం, ఎంతసేపు నుంచి చూడండి. అదిగో బొట్టు అయితే మనం చూడవచ్చు, ఆ ఫోటో కొట్టు అది ఓకే పడుతుంది. అదిగో ఆ బొట్టు అండి, అది సీతమ్మ వారికి సంబంధించినటువంటి బొట్టు. సీతమ్మ వారికి సంబంధించినటువంటి బొట్టు, అది బొట్టు బిళ్ళ అక్కడ పెట్టుకున్నారు అన్నట్టు, అటు పెట్టుకున్నారు. చాలామందికి సందేహం రావచ్చు, కుంకుమ పెట్టుకుంటారు కానీ బొట్టు బిళ్ళ ఎందుకు పెట్టుకుంటారని. ఏమో అప్పుడు మనం వెళ్ళి చూడలేదు కదా, మనమంతా మన పూర్వీకుల నుంచి తెచ్చుకున్నదే కదా ఈ మన తెలివితేటలు కానీ ఇదంతా కూడా. అప్పుడు కూడా బొట్టు ఉండి ఉండొచ్చేమో, ఆ బొట్టు బంగారు బొట్టు అయి ఉండొచ్చేమో.